హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటుంది. రాజ్ కూడా తనతో పాటు దూరంగా కూర్చొని కావ్యని గమనిస్తూ ఉంటారు. కావ్య రాజును చూస్తూ ఉంటుంది. రాజ్ తన నడుముని చూస్తున్నాడని తెలుసుకొని, ఏంటి ఏం చేస్తున్నారు అని అంటుంది కావ్య. ఏం చేస్తున్నాను? చూస్తున్నాను, మొక్కలకి ఎంత అందంగా నీళ్లు పోస్తున్నావా అని చూస్తున్నాను అని అంటారు రాజ్. అవునా, అలాగైతే సరే నేర్పిస్తాను రండి అని అంటుంది కావ్య. ఆ వస్తాను అని చెప్పి కావ్య దగ్గరగా వెళ్తారు రాజ్. ఇక తనతో పాటు నీళ్ళని పోస్తున్నట్టు తనని ముట్టుకుంటూ ఉంటారు రాజ్. కావ్యకి అర్థమవుతుంది, అమ్మో నాకు ఏదోలా ఉంది, నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది కావ్య. రాజ్ తనలో తాను నవ్వుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ కనకం ఇంటి నుండి హోటల్కి బయలుదేరుతారు. లేదు, అప్పుని అలా శిక్షించడం సరైన పద్ధతి కాదు. ఒక పెళ్లి కాని అమ్మాయి పదే పదే ఇలా మాటలు అనిపించుకుంటే ఖచ్చితంగా ఆంటీ అంకులకే బాధ ఉంటుంది. అందరం సంతోషంగానే ఉన్నాము, వాళ్ళ కూతురు అప్పు బ్రతుకు ఏమవుతుందోనని బాధపడరా ఏంటి? అందుకే దీని వెనకాల ఏం జరిగింది అన్నది నేను తెలుసుకోవాలి అని చెప్పి అప్పు తను వెళ్ళిన హోటల్కి వస్తారు కళ్యాణ్. కళ్యాణ్ చూసి అక్కడ రిసెప్షన్ భయపడుతూ ఉంటారు. ఆగు, ఆ రోజు హోటల్ రూమ్లో వాళ్ళు ఉన్నారని చెప్పింది నువ్వే. తరువాత మేము వెళ్ళేసరికి మా తలుపుకి గడియ పెట్టింది మీరే. అదంతా నాకు తెలుసు, నిజం చెప్పు, దీని వెనకాల ఎవరు ఉన్నారు అని అడుగుతారు కళ్యాణ్. ఇంతలో ఆ హోటల్ మేనేజర్ వస్తారు. సార్, దుగ్గిరాల ఇంటి వారసుడైన కళ్యాణ్ గారా, మీరు మా హోటల్కి రావడమేంటి అని అంటారు. కూర్చోండి సార్ అనగానే, చూడండి మీరు ఈ హోటల్ మేనేజర్, కానీ ఇక్కడున్న స్టాఫ్ ఏ పనులు చేస్తున్నారన్నది కొంచెం తెలుసుకోండి. మాలాంటి వారి జీవితాలతోనే కాదు పరువుతో కూడా ఆడుకుంటున్నారు అని కళ్యాణ్ ఆ రోజు హోటల్లో ఉన్న విషయమంతా చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. సార్ మీరు బాధపడద్దు, మీపై నింద పడింది. ఆ నిందని చెరిపేయాలంటే సీసీ ఫుటేజ్ ఉంది. దాని ఆధారంగా ఎవరు ఆ రూమ్కి డోర్ వేశారు అన్నది తెలుసుకుంటాను. ఆ బాయ్ని పిలిపించి అసలు నిజం తెలుసుకుంటాను. ఒక్క అరగంట నాకు టైం ఇవ్వండి అని అంటారు ఆ మేనేజర్. ఇక కళ్యాణ్ అక్కడ కూర్చుంటారు. ఇక రిసెప్షన్లో ఉన్న అతను భయపడుతూ ఉంటారు. ఇక సీసీ ఫుటేజ్ అంతా ఓపెన్ చేసేసరికి కావాలనే ఆ పని చేసినట్టు తెలుస్తుంది. ఇక ఆ బాయ్ని రమ్మంటారు మేనేజర్. రెండు చెంపలు వాయిస్తూ, ఎవరు దీని వెనకాల ఉన్నది ఎవరో చెప్పు అనగానే రాహుల్ పేరుని చెప్తారు. ఇక ఆ రూమ్ బాయ్ ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అవుతారు.
అవును సార్, మీ ఇద్దరిని రూమ్లోకి తీసుకువెళ్ళి ఖచ్చితంగా డోర్ క్లోజ్ చేసి అలాగే మీడియా వాళ్ళు వచ్చేసరికి డోర్ ఓపెన్ చేయమనింది రాహుల్ గారే. మీ ఇంటి వారే ఇలా చేయమన్నారు, నన్ను ఇరికిస్తే ఎలా అని అడుగుతారు. ఇక కళ్యాణ్కి ఏమీ అర్థం కాదు. ఇక మేనేజర్ కళ్యాణ్తో అంటారు, మీ ఇంట్లో వారే మిమ్మల్ని ఇరికించాలనుకున్నారు, మా హోటల్ని వాళ్ళు యూజ్ చేసుకున్నారు సార్. ఇప్పుడు మా హోటల్ పైన ఎటువంటి బ్యాడ్ కామ్ కామెంట్ అనేది మీరు చేయకూడదు అని అంటారు. సరే అని చెప్పి కళ్యాణ్ కోపంగా ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి చక్కగా రెడీ అవుతుంది. ఇక ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి అపర్ణాదేవిని చూసి సంతోషపడతారు. అక్క, మళ్ళీ నువ్వు మామూలు స్థితికి వచ్చావు, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది అని అంటుంది ధాన్యలక్ష్మి. అవును అపర్ణ, ఇంటిని కాపాడుకునేవారు మూలన పెడితే ఈ ఇల్లు ఎలా అవుతుందో అన్నది మేము చూశాము. నువ్వు ఎప్పటి అపర్ణలా ఉన్నావు, నా మనసు సంతోషంగా ఉంది అని అంటుంది ఇక ఇందిరాదేవి. అత్తయ్య, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, మీరు దానికి ఓకే అంటే ఈ రోజు నుండే అది అమలవుతుంది అని అంటుంది అపర్ణాదేవి. చెప్పు అపర్ణ అనగానే ఈ రోజు నుండి రాజ్ ఆఫీస్కి వెళ్తారు. నా కొడుకు తప్పు లేకపోయినా నేను వేసిన శిక్షకి తను అలాగే తల వంచాడు. మళ్ళీ మన కంపెనీ బాధ్యతలు రాజ్ చేపట్టాలి అని అంటుంది. అక్క, అది మంచి నిర్ణయమే, ఎందుకంటే కళ్యాణ్కి దాని మీద ఆశ లేదు. రాజ్ కంపెనీ ఎండీగా ఉంటే మన ఆస్తి పాస్తులే కాదు, కంపెనీ కూడా చాలా పైకి వెళ్తూ ఉంటుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. మరే ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మి కూడా ఒప్పుకుంది. అంటే ఇప్పుడు మన రాజే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండి అని అంటారు ఇందిరాదేవి. ఇంతలో రుద్రాని, రాహుల్, స్వప్న కుటుంబ సభ్యులందరూ హాల్లోకి వస్తారు. ఏంటమ్మా, ఏం చేస్తున్నారు? మీకు నచ్చినట్టే చేస్తారా? ఇంకొకరి నిర్ణయం తీసుకోరా? వదినా, ఇదెక్కడి అన్యాయం? రాజుని మళ్ళీ ఎండీగా చేస్తున్నారంటారు. మరి నా కొడుకు ఇంట్లో ఏం చెయ్యాలి? ఇప్పటిదాకా కళ్యాణ్ కంపెనీ బాధ్యతల్ని వదిలేసి కవితలు రాసుకున్నాడు. రాజ్ ఆఫీస్కి వెళ్ళకపోయినా, కావ్య వెళ్ళకపోయినా రాహులే ఇప్పటిదాకా ఆఫీస్ వర్క్ అంతా పూర్తి చేశాడు. అలాంటి రాహుల్ని పక్కన పెట్టి మళ్ళీ రాజ్నే ఎండీగా చేస్తున్నారు. అసలు మీకు ఏమైంది అని అంటుంది రుద్రాని. జ్ఞానోదయం అయింది. రామాయణం అంతా విని రాముడికి సీతమైందే అన్నట్టుంది రుద్రాని. రాజ్కి వాళ్ళమ్మ శిక్ష వేసింది, దానివల్లే కంపెనీకి వెళ్లకుండా ఆగిపోయాడు. అంతేగాని నీ కొడుకు రాహుల్కి అక్కడ ఎండీ పదవి ఇచ్చి ఆఫీసుని చూసుకోమని ఎవ్వరూ చెప్పలేదు. అలాగే సుభాష్ ప్రకాష్ ఆ ఫైళ్ళన్నీ చూస్తూ ఇప్పటిదాకా కంపెనీని కాపాడారు.
అసలు రాహుల్ ఒక్కరోజు కూడా ఆఫీస్కి వెళ్ళినా పాపాన లేదు. అలాంటి రాహుల్ని ఎండీగా చెయ్యమని అడగకనే అడుగుతున్నావా? అసలు నీకేమైనా బుద్ధుందా అని అంటారు ఇందిరాదేవి. ఇంతలో రాజ్ కావ్య వస్తూ ఉంటారు. రాజ్, నాన్న ఈరోజు నిన్ను నుండి ఆఫీస్ బాధ్యతలు నువ్వు స్వీకరించాలి అని అంటారు. సరే మమ్మీ అని అంటారు రాజ్. ఒరే రాహుల్, ఈ ఇంట్లో ఉన్నా లేకపోయినా ఈ ఇంట్లో వాళ్ళకి మనమంటే ఏంటి అన్నది చిన్న చూపు. ఎవరు తప్పు చేసినా మళ్ళీ ఆ తప్పుని సరిదిద్దుకుంటూ వాళ్ళే ఇక్కడ హోదాలు అన్నీ అనుభవిస్తారు. మనం ఇక్కడ కూరలో కరివేపాకు కంటే హీనంగా చూస్తున్నారు. అమ్మా, నేను నిర్ణయానికి వచ్చాను. నేను నా కోడలు రాహుల్ వెళ్ళిపోతాము, ఎక్కడో మా బ్రతుకు తెరువు బ్రతుకుతాము అని అంటుంది ఇక రుద్రాని. ఆ పని చెయ్యండి అత్త అని అంటారు ఇక కళ్యాణ్. ఏం మాట్లాడుతున్నారు? మీ అత్తతో అలాగే నా మాట్లాడేది? పెద్దలతో గౌరవంగా మాట్లాడాలని నాకు చెప్తారు. నువ్వేం చేస్తున్నావు కళ్యాణ్ అని అంటుంది అనామిక. షటప్, అసలు నువ్వు నోరు ఎత్తకుండా కాసేపు సైలెంట్గా ఉండు. నీ వల్ల వీళ్ళిద్దరి వల్ల ఒక ఆడపిల్ల చెయ్యని పాపానికి అందరితో నానా మాటలు నీచంగా అనిపిస్తుంది అనిపించుకుంటుంది. అప్పు భవిష్యత్తే ప్రశ్నార్థకారంగా మారిపోయింది. ఆ తల్లిదండ్రుల గుండె బాధతో కుమిలిపోతుంది. అవును, ఎవరు చేసిన కర్మకి వారే బాధ్యత అనుభవించాలి. నీతో పాటు అప్పు హోటల్కి వెళ్ళింది. మరి నలుగురు నాలుగు రకాలుగా కాదు, నవ్విపోవడమే కాదు, వాళ్ళ ప్రజలు అలాగే అక్కడున్న బస్తీ వాళ్ళు తన్ని ఏమైనా చేస్తారు. అలాంటి పాడు పని చేసింది అనగానే అనామిక దెబ్బ కొడితే దెయ్యంలా కేసులు పెడతావు. కానీ ఇప్పుడు నేను చెప్పే నిజాన్ని బట్టి నువ్వు ఎవరికి కొట్టాలో వాళ్ళకి కొట్టు. చూడనామిక, నేను నన్ను నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, అలాగే నాపై అభిమానము ప్రేమ ఉంటే ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి ఎవరికి కోటింగ్ ఇవ్వాలో వాళ్ళకి నీ చేతులతోనే ఇవ్వు అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్, ఇంతకీ ఏమైంది నాన్న? నీ మీద అపవాదు వేసినంత మాత్రాన మేమెవ్వరం నమ్మలేదు అని అంటారు అపర్ణాదేవి. పెద్దమ్మ, అన్యాయం జరుగుతుంది, ఈ ఇంట్లో మాకు న్యాయం జరగటం లేదు అని అంటారు. ఎందుకలా మాట్లాడుతున్నావు అనగానే, అవును పెద్దమ్మ, కావ్యదిన ఇంటి కోసం ఎంతగానో కష్టపడి అన్నీ చేస్తూ ఉంటుంది. కానీ ఇప్పటికి కానీ కావ్యోదిన మంచితనం మనం అర్థం చేసుకోలేదు. అలాగే ఈ ఇంట్లో చెడ్డవారని తెలిసి కూడా ఎవ్వరూ వాళ్ళ గురించి బయటికి చెప్పటం లేదు. కానీ ఈరోజు నేను చెప్తాను, అప్పు జీవితం కోసం చెప్పి తీరుతాను. అప్పుని నన్ను కావాలనే హోటల్ రూమ్లో ఇరికించి మన ఇంటి పరువుని అలాగే అప్పు మానసిక క్షోభని కావ్య వదిన్ని ఇరికించాలని పథకం పన్నారు అనగానే, ఎవరు నాన్నా అని అంటుంది అపర్ణాదేవి. ఎవరో కాదు, ఈ రాహుల్.
ఈ రాహులే కావాలని హోటల్లో మమ్మల్ని ఇరికించి మీడియాకి పిలిపించి మా పరువు తీయాలనుకున్నాడు అనగానే అబద్ధం అని అంటుంది. హాపు, ఇంకా అబద్ధమని బుకాయిస్తే ఎవ్వరూ నమ్మరు. కవిగారు సాక్ష్యాలతో సహా బయటికి తీసుకుని వచ్చారు, అందుకే అంత ధైర్యంగా చెప్తున్నారు అని అంటుంది ఇక కావ్య. అవును అమ్మమ్మ, అవును నానమ్మ, తాతయ్య, అసలు నాకిప్పుడు చాలా బాధగా ఉంది. ఈ రాహుల్ని మనం పాలు పోసి పాములా పెంచుకున్నాము, వాడు విషం కక్కుతూనే ఉన్నాడు, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యాలనుకున్నాడు అని చెప్పి ఆధారాలని చూపిస్తారు. ఇక కళ్యాణ్ అందరికీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక స్వప్న, ఛీ, మీ ఒక బ్రతుకులేనా? నా చెల్లిని కళ్యాణ్ని అడ్డు పెట్టుకుని ఏం సాధించాలనుకున్నారు? మీకింకా ఈ పాడుబుద్ధులు పోలేదా? పైగా కంపెనీ ఎండీగా నీ కొడుకును ఉంచమని ధైర్యంగా అడుగుతున్నావు, నువ్వు ఒక ఆడదానివేనా అని అంటుంది స్వప్న. ఇక రుద్రాని రాహుల్ చెంప పగలకొట్టుంది. ఏంట్రా ఏంటి బుద్ధులు, ఎందుకిలా చేశావు అనగానే, మమ్మీ తప్పైపోయింది, ఎందుకంటే కంపెనీ బాధ్యతలు నాకు అప్పగించడం లేదు కదా, కళ్యాణ్ పైన చెడ్డ పేరు రావాలని ఇలా చేశాను, ఇంకొకసారి ఇలా చెయ్యను, ప్లీజ్ మమ్మీ అని చెప్పి రాహుల్ ఇక అబద్ధమాడుతూ రుద్రానికి దండం పెడుతూ ఉంటారు. అమ్మా, నా కొడుకు గురించి నేను అడిగి తప్పు చేశాను, ఇకపై వాడి ఎండీ సీటుకి పనికిరారు, మేము ఇంట్లో ఉండమంటే ఉంటాము, లేకపోతే వెళ్ళిపోతాము అనగానే, ఛీ, ఇక మీ గురించి ఆలోచించి మా మనసులు పాడు చేసుకోవడం అవసరం లేదు అని అంటారు ఇందిరాదేవి. అవునత్తయ్యా, ఇప్పుడు కనకం కుటుంబానికి మనం న్యాయం చెయ్యాలి, ఆ అప్పుకి మనం న్యాయం చెయ్యాలి అని అంటారు అపర్ణాదేవి. ఏం న్యాయం చేస్తారాంటీ అని అంటుంది అనామిక. ఏ కాకి పిల్ల ఆపు, ఏం న్యాయం చేస్తారంటే కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయడం కాదే, నీ భర్త గురించి నిజం తెలుసుకోమని చెప్పడం. మొగుణ్ణి అర్థం చేసుకోవడం రాదు, ఎదుట ఆడపిల్ల పరువు తీయడం మాత్రం బాగా వచ్చు అని అంటుంది స్వప్న. అక్క నువ్వు కాసేపు ఆగక్క అని అంటుంది. నాకు కోపం నశాలానికి ఎక్కుతుందే, పాపం అప్పు ఎలాంటిది అన్నది మనకి తెలుసు, అలాంటి అప్పుపై పదే పదే నింద వేస్తున్నారు ఈ కుటుంబం. ఇప్పుడు అప్పు అమ్మా నాన్న ఎలా ఉన్నారో అని అంటుంది ఇక స్వప్న. ఇక రాజ్ అంటారు, మమ్మీ అప్పుకి అలాగే అత్తయ్యకి మామయ్యకి నేను ధైర్యం చెప్తాను, అప్పుకి మంచి పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేద్దాము, అంతేగాని మనం ఆ కుటుంబానికి ఏ న్యాయం చేసినా వాళ్ళు తీసుకోరు, మన కుటుంబంపై వాళ్ళకి కోపం ఉంది అని అంటారు రాజ్. లేదండి, అమ్మా నాన్న ఒక కూతురు జీవితం కోసం అలా అరిచారు కానీ ఈ కుటుంబం గురించి ఎప్పుడూ తప్పుగా అనుకోలేదు అని అంటుంది కావ్య. సరే, ఆ ఇంటి కోసం అప్పు కోసం మంచి పెళ్లి సంబంధం వెతికి తీసుకొస్తాను, లేకపోతే కనకం కృష్ణమూర్తి ఫ్యామిలీకి ఒక మంచి ఇంటిని గిఫ్ట్గా ఇచ్చి అక్కడికి వెళ్ళమంటాను. ఆ బస్తీ వాళ్ళంతా వాళ్ళ నానా మాటలు అనకుండా ఉంటారు అనగానే, అత్తయ్య చిన్నప్పటి నుండి పుట్టి పెరిగాము బస్తీలో, మేమంటే ఏంటి అని వాళ్ళకి తెలుసు. కానీ ఇలాంటి సాక్ష్యాలు టీవీలో వచ్చినప్పుడు వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటారు. దానికి ధైర్యంగా నించునే కెపాసిటీ మా అమ్మ మా అందరికీ ఇచ్చింది. ఎంతటి క్లిష్టమైన పరిస్థితి ఉన్నా ఆ కష్టాన్ని ఖచ్చితంగా ఆ కష్టాన్ని వెనకాడకుండా ఎదుర్కొనే శక్తి మాకు ఇచ్చారు ఆ భగవంతుడు అని అంటుంది కావ్య. చూడు కళావతి, అప్పు ఒక పెళ్లి కాని అమ్మాయి అయినా నీతో పాటు మన ఇంటి సమస్యని సాల్వ్ చేసింది. మగరాయుళ్లాగా అన్ని చోట్లకి నీ గురించి వచ్చింది. అలాంటి అప్పుని పెళ్లి చేసి అత్తవారింటికి పంపించడం కాదు, తను అనుకున్న పోలీస్ని అవ్వనివ్వాలి. నేను రాత్రే మాట్లాడాను. నేను అప్పు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇన్స్పెక్టర్ గారికి ఇచ్చాను. ఇన్స్పెక్టర్ గారు తనకి పోలీస్ జాబ్ ఇస్తున్నట్టు నాకు చెప్పారు. అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా వెళ్లేదారిలో తీసుకుందాం అని అంటారు. చాలా సంతోషపడతారు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా. ఇది ఇలా ఉండగా అప్పు, కనకం, కృష్ణమూర్తి బాధపడుతూ ఉంటారు. కరెక్ట్గా కావ్య, రాజ్ వాళ్ళ ఇంటికి వచ్చి డోర్ కొడుతూ ఉంటారు. ఎన్నిసార్లు చెప్పాలి కళ్యాణ్ బాబు ఇంటికి రావద్దని, మీరు పెద్దింటివారు, పైగా మగవాడు, నువ్వు తప్పు చేసినా అందరూ నిన్ను అడగరు, నీతో పాటు ఉన్న అప్పునే అడుగుతారు. ఇంకా మమ్మల్ని చంపాలని ఎందుకు వస్తున్నారు? మీరు వచ్చే ముందు ఇంత విషం బాటిల్ తీసుకొచ్చి ఇవ్వండి అని అంటుంది కనకం. అమ్మా నేను అనగానే ఒక్కసారిగా డోర్ తెరుస్తుంది కనకం. ఇక రాజుని కూడా చూస్తుంది. రండి అల్లుడు గారు అనగానే, అయ్యో మీరు కళ్యాణ్ వచ్చారని తిట్లు తిడుతున్నారా అని అంటారు రాజ్. మరేం చేయను బాబు, మేము ఏ పాపం చెయ్యకపోయినా మీ ఇంటివారు పదే పదే మా పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఆ రాహుల్ స్వప్నని మోసం చేసి పెళ్లి పీటలపైన తీసుకువెళ్ళిపోయారు. ఇక కావ్య ఏ తప్పు చెయ్యకపోయినా ఇప్పటిదాకా మీ ఇంటి వారితో మాటలు అనిపించుకునే ఉంది. ఇక అప్పుకి మీ ఇంటికి సంబంధం లేకపోయినా తనపై నానా నిందలు వేస్తున్నారు అని చెప్పి అంటుంది కనకం. అమ్మా అవన్నీ మర్చిపో, ఎదుటివారు ఏదో అన్నారని మనం ఏమీ అయిపోకూడదు. ధైర్యం చెప్పే నువ్వే ఇలా మాట్లాడితే ఎలాగమ్మా? అప్పు కవిగారిది ఏ తప్పు లేదని కవిగారు హోటల్లో నుండి సాక్ష్యం చూపించి అందరికీ అందరికీ చూపించారు. రాహులే దీని వెనకాల ఉన్నారని తెలిసింది. ఎంతైనా రాహుల్ మన అక్క భర్త కాబట్టి తనని ఏమీ అనలేదు. అందుకే మీ కుటుంబానికి ఆదుకోవాలని కాదు, అప్పు అప్పు పరిస్థితి చూసి కూడా కాదు, అప్పుకున్న టాలెంట్ని బట్టి తనకి పోలీస్ జాబు వచ్చింది. అపాయింట్మెంట్ ఆర్డర్ మేమే స్వయంగా తీసుకొచ్చాము. అప్పు ఇకపై కన్నీళ్లతో ఉండొద్దు. నీలా చాలామంది ఇలాగే ఏ తప్పు చేయకపోయినా ఇరుక్కుంటున్నారు. అలాంటి వారికి నువ్వు ధైర్యం కావాలి. ఇక ఈ రోజు నుండి నువ్వు పోలీసువి అని అంటుంది. అక్క అని చెప్పి కౌగిలించుకుంటుంది అప్పు. ఇక అప్పు రాజు రాజ్ అంటూ ఉంటారు. చూడు అప్పు, నీ గురించి నేను ఎప్పుడూ పొగడలేదు, కానీ నువ్వు నీలాగే ఉండు అని చెప్పి అంటారు. Thank you so much బావా అని అంటుంది అప్పు. ఇక రాజ్ కావ్య సంతోషంగా ఆఫీస్కి చేరుకుంటారు. శృతి చాలా డల్గా కనిపిస్తుంది. ఏంటి శృతి అలా ఉన్నావు? ఆఫీస్కి ఆయన నేను వచ్చేసాం కదా, ఇంకా ఎందుకు అనగానే, మేడం ఈ ఆఫీస్లో చాలా ఘోరాలు జరుగుతున్నాయి. నిజం తెలిసి కూడా మీకు ఫోన్ చేసి చెప్పలేదు. రాహుల్ సార్ అలాగే ఈ కంపెనీ మేనేజర్ కలిసి ఒక ప్లాన్ వేశారు. ఆ ప్లాన్లో ఈ కంపెనీనే ఇక కిందికి వెళ్ళిపోయేటట్టు చేసేశారు. అది నాకు తెలుసు. అదంతా మీకు చెప్పాలని ఎప్పటికెప్పుడు అనుకుంటున్నాను, కానీ కుదరలేదు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. చూడు శృతి, ఇప్పటికైనా చెప్పావు. రేపు స్టాక్ అంతా వేరే వేరే బ్రాంచ్లకి వెళ్తుంది. అవి వెళ్లకుండా మనం ఆపాలి, వాళ్ళని రిక్వెస్ట్ చేయాలి అని అంటుంది. మేడం, ఇది అంత సాధ్యం కాదు. ఎప్పటి నుండో ఆర్డర్ ఇచ్చిన నగలన్నీ వాళ్ళకి వెళ్ళకపోతే వాళ్ళు ఖచ్చితంగా మీపై పరువు నష్ట దావా వేస్తారు. రాజ్ సార్కి ఆ విషయం చెప్పాలంటేనే భయంగా ఉంది అని అంటుంది శృతి. చూడు శృతి, విషయం తెలిసాక బాధపడుతూ కూర్చునే కంటే అది మనం ముందుకు తీసుకువెళ్ళడం ఉత్తమం. రాజ్ సార్కి ఈ విషయం చెప్పొద్దు. మనమే ఈ సమస్యని సాల్వ్ చేయాలి. ఆ రాహుల్కి మేనేజర్కి చుక్కలు చూపించాలి అని అంటుంది. మేడం నాకు భయంగా ఉంది అనగానే, నువ్వు ఒక డిజైనరు, అంతా నీకు తెలుసు, నాకు నిజం చెప్పావు. ఇక నాతో నువ్వు చేతులు కలిపినా కలపకపోయినా ఈ సమస్యని నేను పరిష్కరిస్తాను అని అంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.